దండాలు పటేలా.
దండాలు దండాలు. వచ్చిన సంగతి ఏంది ముచ్చట చెప్పుర్రి. ఎందుకు వచ్చిర్రు రచ్చబండ అక్కడికి? కథ ఏంది, కార్ఖాన ఏంది, ఎందుకు వచ్చిర్రు చెప్పుర్రి.
ఇక పటేల్ తాత నువ్వే న్యాయం చేయాలా, నా కూతురుకు అన్యాయమైంది, నువ్వే న్యాయం చేయాల పటేల్ తాత.
ఈ అక్క నీకు గుండు మీద ఎకరం పోయింది, నీకు తాతనే ఊళ్ళో పోరాళ్ళందరికీ తాతనేనా నేను? ఆహా, పటేలని వినరాదా? ఈ అక్క వచ్చిన కథ ఏందో చెప్పు.
అగో మళ్ళీ కానీ మన్మన్న బిడ్డను ఖరాబ్ చేసిండు పటేలా.
అవురా మళ్ళీగా ఈ పొల్లని ఖరాబ్ చేసినట్టున్నారా నీ మన్మడు?
నా మన్మడు అమాయకుడు పటేలా, నా మన్మడు అమాయకుడు. ఏది పెడితే ఈ కడు, ఎన్న పెడితే నా కడు, అన్ని పట్టుకొని నిందలెత్తుతుర్రు.
అట్లనా? ఏలు పెడితే ఈ కడు, ఎన్న పెడితే నా కడ నీ మన్మడు అంత సంసారా?
న్యాయం కాదు ఇది, ఇట్లా న్యాయం కాదు ఇది. ఆడు లంగా శంకర్ గాడు.
అవే పల్లా, నువ్వు చెప్పవే కథ ఏందో నువ్వు చెప్పు.
ఆయనేమో నేను ఖరాబ్ చేయలేను అంటుండు, మా నాన్ననేమో ఖరాబ్ చేసిండని అందరి ముంగట నన్ను నిలబెట్టిండు. ఇప్పుడు ఆడద్దు, మా నాన్నొద్దు, నన్ను ఏమంటే ముసలాడు, నా ఇజ్జత్ అంతా పోయింది ఊళ్ళే. నువ్వే తోలుకపోలే నన్ను, నేను నిన్నే చేసుకుంటా, నన్ను ముసలాన్ని చేసుకుంటా, ముసలాడ నువ్వే కావాలి నాకు, నేను నీతోనే వస్తా.
గుంజినోడు మంచిగా ఉన్నాడు, నీకు నువ్వు గుంజి పిచ్చుకున్నా నీ మంచిగా ఉన్నావు. నర్మల నా మీద పడితే నేనేం చేయాలి? నేను సాగు చెప్పిన కర్మకు న్యాయం పడబడత్తార పడుతుంది. నీ కథ పాడు వాడనే. ఈ ముసలితనం కుసుమ కూడా నేను ఏం చేసుకోవాలి నిన్ను?